ఓం నమో వెంకటేశాయ. అందరికీ నమస్కారం అండి. మీరు ఈ thumbnail చేసి ఓపెన్ చేశారంటే మీరు ఖచ్చితంగా తిరుపతి వెళ్ళాలనే ఆలోచనలో ఉండి ఉంటారు, లేదా మీరు శ్రీవారి భక్తులై ఉంటారు. మీ అందరి కోసం టికెట్స్ ఎలా బుక్ చేసుకోవాలనేది నేను ఈరోజు మీకు చూపించబోతున్నానండి. వీడియో ఓపెన్ చేసిన అందరికీ ధన్యవాదాలండి. ఇది మన మెయిన్ పోర్టల్. దీన్ని ఎలా బుక్ చేసుకోవాలనేది ఈరోజు మీకు చూపిస్తానండి. మీరైతే ఎవరి మాటలు వినకండి. ఆన్లైన్లో బుక్ చేసిన టికెట్లు మాత్రమే ఒరిజినల్ అండి. ఎవరైనా డబ్బులు ఇస్తే టికెట్స్ ఇస్తామంటే నమ్మకండి. ఇది అఫీషియల్ వెబ్సైట్. ఇలా పోస్ట్ చేస్తారండి. ఏదున్నా కూడా ఇందులో పోస్ట్ చేస్తారు. దాని ప్రకారమే టికెట్స్ రిలీజ్ అవుతాయి. అప్పుడే మనం కొనుక్కోవాలి మన ఆధార్ కార్డు యూజ్ చేసి. ఎవరు బ్లాక్లో టికెట్స్ ఇస్తామన్నా నమ్మకండి. మీరైతే ఈ విధంగా మనం అయితే విండో ఓపెన్ చేసుకోవాలండి మన ల్యాప్టాప్లో. దాంట్లో క్రోమ్ ఉంటుంది కదండి, క్రోమ్ ఓపెన్ చేయాలి. క్రోమ్ ఓపెన్ చేసిన తర్వాత ఇలా వస్తుంది, క్రోమ్ మెయిన్ పేజ్ వస్తుంది. అక్కడ కానీ ఇక్కడ కానీ ఎక్కడైనా కూడా మనం టీటీడీ ఆన్లైన్ అని చేయొచ్చు. ఆన్లైన్ అని చేసిన తర్వాత సైట్ ఓపెన్ అవుతుందండి, మెయిన్ సైట్ ఓపెన్ అవుతుంది. ఆ సైట్లో మనం చెక్ చేసుకోవాలి. ఇక్కడ మెయిన్ సైట్ ఇది అండి పోర్టల్. ఇది మన టీటీడీ వాళ్ళ అఫీషియల్ వెబ్సైట్ అండి. సో మనం ఇక్కడ అన్ని సేవలకు సంబంధించిన ఇక్కడ ఉంటాయండి. అందులో మనకి ఏది కావాలో అది చూజ్ చేసుకోవాలి. ఇక్కడ స్పెషల్ ఎంట్రీ దర్శనం ఉంది కదా, మనం అది బుక్ చేసుకుంటున్నాం ఈరోజు. సో ఇది మనం బుక్ చేసుకునే ముందు రోజుకి చేసుకునే రోజు అది ముందుకు వస్తుందండి. ఎప్పుడు ఒకే దగ్గర ఉండదు. ఏదైతే ఇప్పుడు ఈ సేవలు నడుస్తున్నాయో కదా వస్తుంది. అందుకే అది కొంచెం వెనక్కి వెళ్ళింది. ఇప్పుడు నెంబర్ తోటి లాగిన్ అవ్వాలండి. ఫస్ట్ ఎవరు మొబైల్ అయితే ఈ తిరుపతి వెళ్ళారో వాళ్ళ నెంబర్ అయితే మీరు లాగిన్ అవ్వండి. లాగిన్ అయిన తర్వాత ఓటీపీ వస్తుందండి. ఓటీపీ ఎంటర్ చేయాలి. అప్పుడు మాత్రమే అది మనం లాగిన్ అయిపోతాము పేజీలోకి. లాగిన్ అయిపోయిన తర్వాత మనకి ఇట్లా డీటెయిల్స్ అనేది చూపిస్తుందండి. ఇది నేను ఆల్రెడీ బుక్ చేసిన తర్వాత మీకు చూపిస్తున్నానండి. ఎందుకంటే అప్పుడు నేను చాలా బిజీగా ఉన్నాను, టికెట్ చేయాలన్న తొందరలో ఉన్నాను కాబట్టి రికార్డ్ చేయలేకపోయాను. సో ఇలా ఉంటుంది. ఆ తర్వాత మీకు చూపిస్తాను ఇప్పుడు ఎలా ఉంటుంది ఏంటి అనేది ఒకసారి మళ్ళీ మీకు చూపిస్తాను. మనం ముందుగా క్రోమ్ ఓపెన్ చేసుకోవాలి. క్రోమ్ అని టైప్ చేయాలి. మనం ఇక్కడ విండోస్ క్లిక్ చేసిన తర్వాత క్రోమ్ ఓపెన్ అవుతుంది. ఇది అందరికీ బేసిక్గా తెలిసిందే. మనం ఇక్కడ సెర్చ్ బాక్స్లో ఎక్కడైనా అక్కడైనా ఎక్కడైనా టీటీడీ ఆన్లైన్ అని కొట్టాలి. టీటీడీ అంటే తిరుమల తిరుపతి దేవస్థానం అండి అని కొడితే ఇక్కడ మెయిన్ పోర్టల్ వస్తుంది. వాళ్ళ తిరుపతి వాళ్ళ మెయిన్ పోర్టల్ వస్తుంది. కొన్ని కొన్ని ఫేక్ కూడా ఉంటాయండి, అవి మీరు నమ్మకండి. ఇలా ఓపెన్ చేసిన తర్వాత ఫస్ట్ మనం అకామిడేషన్ కానీ ఏదైనా బుక్ చేసుకునే ముందు దాని మీద క్లిక్ చేయగానే ఇలా టైం పడుతుందండి. ఇప్పుడు 11 గంటలకి మనకి రిలీజ్ అవుతాయి కదా, 11 గంటలకి మనం ఎవరైతే ఎంత స్పీడ్గా చేస్తారో వాళ్ళకి టైం అలాట్ చేస్తారండి. ఎందుకంటే అందరూ ఒకేసారి అయితే సైట్ క్రాష్ అయిపోతుంది కదా. సో వాళ్ళు ఏం చేస్తారు, టైం ఇస్తారండి. ఇదే ఏం ఫేక్ ఉండదు, జెన్యున్గా క్యూలో వస్తారండి ఒకరి తర్వాత ఒకరు. నేను వచ్చాను. ఇప్పుడు టైం అవుతుంది. 9 సెకండ్స్ వచ్చినప్పుడు ఒక బెల్ సౌండ్ వస్తుంది అలర్ట్ చేయడానికి మనకి. ఇప్పుడు వచ్చిందండి, ఆ బెల్ సౌండ్ వస్తుంది కదా. సో ఇప్పుడు మనం బుక్ చేసుకోవడానికి లోపలికి వెళ్తాం అనమాట, అంటే ఓపెన్ అవుతుంది. ఇప్పుడు చూపిస్తా చూడండి, స్పెషల్ ఎంట్రీ దర్శన అవైలబిలిటీ చూపిస్తుంది. ఇక్కడ జూన్ వరకు చూపిస్తుంది. వీళ్ళు జూన్ నెల మొత్తం అన్నారు, కాకపోతే నాకు ఈ కొన్ని డేట్సే చూపిస్తుంది. నేను కొంచెం కన్ఫ్యూజ్ అయ్యా. బట్ మేము 15 నుంచి 20 మధ్యలో వెళ్ళాలనుకుంటున్నాం. సో మాకు అది కనిపిస్తుంది. 17th choose చేసుకున్నామండి మేము. 17th choose చేసుకోవాలి మనం. ఫస్ట్ ఏంటంటే అక్కడ సెలెక్ట్ చేసుకోవాలి. ఇక్కడ మనకి ఏ డేట్ అయితే చేసుకున్నామో అది సెలెక్ట్ చేసుకోవాలి. నేను చూస్తున్న మంత్ క్యాలెండర్ మొత్తం ఎందుకు రాలేదని చూస్తున్నా. సో మేము 20కి అనుకున్నాం యాక్చువల్లీ, 20 ఇక్కడ కనపడట్లేదు, ఎందుకంటే గురువారం వెళ్ళాలనుకున్నాం మేము, కానీ కుదరలేదు మాకు. ఇంకా సో తప్పక 17th చేసుకున్నాం. ఇప్పుడు మనం దాన్ని క్లిక్ చేయగానే చూసారు కదా ఎలా కనిపిస్తున్నాయో, ఎలా ఎన్ని టికెట్స్ అవైలబిలిటీ ఉన్నాయో చూపిస్తుంది. వన్ పర్సన్కి 300 అని చూపిస్తుంది. మనం పైన సెలెక్ట్ చేసుకోవాలి, ఎంతమంది వెళ్తే అన్నీ సెలెక్ట్ చేసుకోవాలి పైన. ఇప్పుడు నేను వన్నే సెలెక్ట్ చేసుకున్నాను. అరే ఏంటి ఒకటే వస్తుంది అని అనుకున్నాను. మళ్ళీ వెనక్కి వచ్చి చూస్తే ఇక్కడ స్లాట్స్ ఉంటాయి కదండి, స్లాట్స్ 17th అక్కడ ఎంతమంది వెళ్ళాలనుకుంటున్నామో అది కూడా చూసుకోవాలి మనం. అక్కడ నేను ఇంకా ఒకటే పెట్టాను, ఇప్పుడు చూస్తా. ఇక్కడ పర్సన్స్ ఉన్నాయి కదా, మనం 6 మెంబర్స్ వరకు సెలెక్ట్ చేసుకోవచ్చు అండి. కాకపోతే 6 మెంబర్స్కి ఒకేసారి దొరకాలంటే కొంచెం కష్టమవుతుంది. కాకపోతే నేను 3 మెంబర్సే కదా సెలెక్ట్ చేసుకుంటున్నాను. ఇప్పుడు 3 మెంబర్స్ పెట్టాను, ఒక స్లాట్ సెలెక్ట్ చేసుకున్నాను. ఇప్పుడు మార్నింగ్ స్లాట్ సెలెక్ట్ చేసుకున్నాను. నెక్స్ట్ కోటాలోనే మనకి లడ్డూలు కావాలంటే లడ్డూలు కూడా పెట్టుకోవచ్చు. కాకపోతే నేను లేట్ అవుతుందని అంతవరకే పెట్టాను. ఇక్కడ మన name, age, date of birth, ID proof ఏది పెడుతున్నామో అది అన్నీ అందులో ఇచ్చేయాలండి. అప్పుడే అది తీసుకుంటుంది. ఎందుకంటే స్టార్ మార్క్స్ ఉన్నాయి కదా, రెడ్ మార్క్స్ ఉన్న ప్రతి ఒక్కటి మనం ఫిల్ చేయాలన్నమాట. అప్పుడే అది నెక్స్ట్ ప్రాసెస్కి వెళ్తుంది. మేల్ ఫీమేల్ అనేది సెలెక్ట్ చేసుకొని ఇక్కడ ఆధార్ కార్డా పాస్పోర్టా మనం ఏది ఇస్తున్నామో అందరికీ ఆధార్ కార్డే ఉంటుంది కదా, ఆధార్ కార్డు ఇచ్చేయాలండి. నేనైతే ఆధార్ కార్డే ఇస్తున్నాను. తర్వాత మన ఫోటో ఐడి నెంబర్ ఉంటుంది కదా, అది క్లిక్ చేయాలి, అది ఎంటర్ చేయాలి. అయితే టక్ టకా ఇచ్చేస్తున్నాను. ఎన్ని పర్సన్స్కి వెళ్తే అన్ని మీరు ముందుగానే నోట్ ప్యాడ్లో పెట్టుకుంటే బెటర్ అండి, కాపీ పేస్ట్ చేయడానికి ఈజీ ఉంటుంది. కాకపోతే నా దగ్గర మౌస్ లేదు, హ్యాండిల్తో చేస్తున్నా, హ్యాండ్తో హ్యాండిల్ చేస్తున్నా. సో అందుకే నాకు కొంచెం అటు ఇటు రావడం మళ్ళీ లేట్ అవుతుందని టైప్ చేయడం ఈజీ అని టైప్ చేస్తున్నా. మీరు ఖచ్చితంగా మౌస్ అయితే పెట్టుకోవాలండి. మౌస్ పెట్టుకుంటే ఇంకా చాలా ఈజీ ఉంటుంది. మన హ్యాండ్తో చేయాలంటే కొంచెం ఇబ్బంది అవుతూ ఉంటుంది. నేను ఈ నేమ్స్ అన్నీ కవర్ చేస్తా, ఎందుకంటే యూట్యూబ్లో అవి ఎలా ఉండదు, పర్సనల్ డీటెయిల్స్ PIP అంటారు కదా, అవి వాళ్ళకి అగెనెస్ట్ రూల్స్కి అగెనెస్ట్గా ఉంటుంది, పర్సనల్ డీటెయిల్స్ ఎవరితో షేర్ చేసుకోవద్దని. సో నేను అవి బ్లర్ చేస్తానండి.
అయిపోయింది. ఇది కూడా ఎంటర్ చేశాను లాస్ట్ది. ఓకే, ఇలా మనం ఎంటర్ చేసిన తర్వాత పే now అని అంటది. ఇప్పుడు ఏమంటుందంటే నేను చాలా టైం అయింది కదా నేను ఎంటర్ చేయడానికి, సో ఆ గ్యాప్లో చాలా టికెట్స్ సోల్డ్ అయిపోయి ఉంటాయి. అప్పుడు మనం ఏం చేయాలి, మళ్ళీ వెనక్కి వెళ్ళి మన స్లాట్లో ఎన్ని ఉన్నాయి, ఇక్కడ ప్రతి స్లాట్లో ఇక్కడ ఉన్నాయి కదా 2058, 2158 ఉన్నాయి కదా, అవి సెలెక్ట్ చేసుకోవాలి. తర్వాత నేను మళ్ళీ ఒకసారి చెక్ చేస్తున్నానండి, కంటిన్యూ చేస్తున్నాను. మళ్ళీ పే now కొట్టాలి. అలానే అంటుందండి అది. మళ్ళీ బ్యాక్ వచ్చాను, మళ్ళీ వేరే స్లాట్ సెలెక్ట్ చేసుకున్నాను. ఎందుకంటే స్లాట్లో టికెట్స్ అయిపోతున్న కొద్దీ అది బిజీ బిజీ అని వస్తూ ఉంటుంది. నేను టెన్షన్ టెన్షన్లో వెనక్కి వచ్చి మళ్ళీ అది రిఫ్రెష్ చేయడం జరిగింది. అవ్వట్లేదండి, ఒకేసారి 3 టికెట్స్ పెట్టడం వల్ల నాకు తొందరగా అవ్వట్లేదు. అందుకే నేను అనుకుంటున్నాను ఒక్కొక్క టికెట్ ఒక్కొక్క నెంబర్ మీద చేస్తే అయిపోతుందేమో అని అనుకుంటున్నాను. 16thని చూశాను, అలానే ఉంది. మళ్ళీ ఎలా అయినా 17thనే అవ్వాలని నేను ఇంకా మళ్ళీ బ్యాక్ వచ్చేసాను. అరే ఎందుకు రావట్లేదని మళ్ళీ ఒకసారి రీచెక్ చేసుకుంటున్నాను. ఏ డేట్స్కి ఏ డేట్స్కి ఫుల్ ఉన్నాయి, ఏ డేట్స్కి నార్మల్గా ఉన్నాయని చెక్ చేస్తున్నాను. ఇక్కడ 1400 1490 అట్లా టికెట్స్ అన్నీ అవైలబుల్ టికెట్స్ అవి కంటిన్యూ చేయాలి. అయినా అది రావట్లేదు. అంటే ఆ స్లాట్లో టికెట్స్ అనేవి కొంచెం ఫాస్ట్గా ఫిల్ అవుతున్నాయండి, అందుకే అది రావట్లేదు. సో నేను ఇంకా ఇలా కాదు అని మళ్ళీ బ్యాక్ వచ్చాను. మళ్ళీ 17thకి వచ్చి మళ్ళీ ఒకసారి రిఫ్రెష్ చేసి వచ్చానండి. మళ్ళీ 17th select చేసుకుంటున్నాను. ఈసారి ఏం చేశానంటే నేను 3% పెట్టాను. ఇక్కడ 2056 ఉన్నాయి కదా, అలా కాకుండా 1% తోటే నేను చేయాలనుకుంటున్నాను. ఎందుకంటే 3% కదా ఒకేసారి దొరకవేమోనని 1% పెట్టాను. లడ్డూలు అవసరం లేదు, మళ్ళీ కంటిన్యూ చేస్తున్నాను. ఇప్పుడు 3% పెడితే నాకు అవ్వట్లేదు, ఒకళ్ళ సైట్లో ఎక్కువ మంది పెట్టడం వల్ల రావట్లేదు, నాకు అర్థం అవ్వలేదు. ఎందుకైనా మంచిది ఒక్కొక్కరు చేద్దాం అలా అవుతాయేమో అని నేను ట్రై చేశాను. ఇప్పుడైతే అది ఎలా మళ్ళీ ఎంటర్ చేయాలంటే ఫస్ట్ కాంచి వచ్చా కదా, మళ్ళీ డీటెయిల్స్ అన్నీ ఎంటర్ చేయాలండి. ఇక్కడ ఆధార్ నెంబర్ ఇచ్చా, మెయిల్, ఏజ్ ఇచ్చాను. ఇప్పుడు ఆధార్ కార్డు ఎంటర్ చేస్తున్నాను.
ఖచ్చితంగా ఆధార్ నెంబర్ అనేది మీరు ఖచ్చితంగా ఇవ్వాలి. కంగారులో వేరే ఇచ్చారంటే ఫోటో మారిపోతుంది, నేమ్ మారిపోతుంది, అన్నీ మారిపోతాయి. ఏది తప్పించినా ఆధార్ కార్డు నేమ్ కరెక్ట్గా ఉండాలండి. అప్పుడు మాత్రమే అక్కడ స్కాన్ చేస్తే కరెక్ట్గా వస్తుంది. లేకపోతే మళ్ళీ ఎంట్రీ ఇవ్వరండి, వాళ్ళు కొంచెం ఇబ్బంది పెడుతూ ఉంటారు. కావాలని ఏం కాదు, వాళ్ళకు కూడా ఫేక్ ఎవరైనా వస్తున్నారా అనే దాంతో వాళ్ళు అలా చేస్తారండి. సో మీరు ఆధార్ కార్డ్ నెంబరు, నేమ్ కరెక్ట్గా ఇవ్వండి. మన డీటెయిల్స్ అయితే ఖచ్చితంగా ఇవ్వాలండి. ఎందుకంటే ఏదైనా ఇబ్బంది అయినా, మనకి ఏమన్నా అయినా కూడా, ఒకళ్ళిద్దరు వెళ్ళినప్పుడు మనకి ఏదైనా ప్రమాదం జరిగినా కూడా వాళ్ళు మన అడ్రస్ని కాంటాక్ట్ అవ్వడానికి అనుకుంటా వాళ్ళు, నాకు తెలిసి. సో వాళ్ళు అడ్రస్ కూడా అడుగుతారు, మన హోమ్ అడ్రస్, పిన్ కోడ్ అవన్నీ ఇవ్వాలి, ఖచ్చితంగా ఇవ్వాలి. స్టార్ మార్క్స్ ఉన్నాయి, అన్నీ రెడ్ స్టార్ మార్క్స్ ఉన్నాయి కదా, అవన్నీ ఖచ్చితంగా ఇవ్వాలండి. సో నేను ఇప్పుడు ఒక్కటే చేస్తున్నాను చూడండి. ఒక్కటే చేస్తే ఎంత స్పీడ్గా అయిపోయిందో. వెంటనే అడిగింది పే now అనేది. నేను నా మొబైల్కి యూపీఐ అడ్రస్ ఉంటుంది కదా, శ్రీకాంత్ యాదవ్ @YBL అని ఉంటుంది. అది మీది మీ నెంబర్ ఉండి @YBL ఉండొచ్చండి. దాన్ని ఎంటర్ చేస్తే మీ ఫోన్పేకి డైరెక్ట్గా మెసేజ్ వస్తుంది. ఇక్కడ ఇలా కంప్లీట్ the payment అని అంటుంది కదా, అప్పుడు నేను నా ఫోన్పే యాప్ ఓపెన్ చేసి అందులో చేస్తున్నాను. ఇప్పుడు నా పేమెంట్ చేస్తున్నాను, చేశానండి, సక్సెస్ఫుల్లీ అయిపోయింది. నా ఫోన్పే యాప్లో పేమెంట్ చేసేసాను నేను. ఈ రీఛార్జ్ ఎలా చేసుకుంటామో అలా చేసేయాలి. నోటిఫికేషన్ వచ్చింది. తర్వాత టికెట్ డౌన్లోడ్ చేసుకోవాలండి. ఇక్కడ ఇలా మనకి ఎన్ని గంటలకి, ఏ రోజు ఎన్ని గంటలకి అనేది ప్రతి ఒక్కటి ఇందులో ఉంటుందండి. ఇది మనం డౌన్లోడ్ చేసుకొని పెట్టుకోవాలండి. జిరాక్స్ తీసుకుంటే ఇంకా చాలా మంచిది. జిరాక్స్ మనకు ఫోన్లో ఎలా ఉండదు కదా, మనం జిరాక్స్ తీసి పెట్టుకోవాలండి. ఇలా జిరాక్స్ తీసుకొని పెట్టుకుంటే వాళ్ళు మనం చూపిస్తే లోపలికి ఎంట్రీ ఉంటుంది. నేను అన్ని టికెట్స్ ఇలానే ఒకటి ఒకటి బై స్టెప్ బై స్టెప్ చేశానండి. అన్నీ వచ్చాయి. 3 మెంబర్స్కి విడివిడిగా చేశాను. సో మొబైల్ నెంబర్ తోటి చేంజ్ చేసి చేయాలి అలా ప్రతి ఒక్కటి. నేను అలా ఇది కూడా చేసేసానండి. ఇది కూడా అయిపోయింది. ఒకటి ఒకటి చేస్తే తొందరగా అయిపోతుంది. నాకు టికెట్ అయితే దొరకాలి అనే ఉద్దేశంతో నేను ఒక్కొక్క నెంబర్ తోటి ఒక్కొక్కటి బుక్ చేశాను. ఇలా చేయడం వల్ల ఏమవుతుందంటే నాకు అకామిడేషన్లో రూమ్ దొరకకపోవచ్చు అండి. 1 పర్సన్ ఉంటే వాళ్ళు రూము ఇవ్వరు. సో అది కూడా కొంచెం ఇబ్బంది అవుతుంది, చూసుకోవాలి. ఇది నా పర్సనల్ చాట్, ఎవరు చూడకండి. ఇప్పుడు అకామిడేషన్ అండి, ఇది అకామిడేషన్ నేను చెప్పాను కదా, ఒక్క టికెట్ ఒక పర్సన్కి కొండ మీద రూమ్లు ఇవ్వరండి ఎక్కడైనా సరే, మనం ఆన్లైన్ తీసుకున్నా ఆఫ్లైన్లో తీసుకున్నా. ఎందుకంటే తక్కువ ఉంటాయి, 4 లక్షల మందికే ఉంటుంది. సో ఒక్కొక్కరికి రూమ్ ఇచ్చుకుంటూ పోతే వాళ్ళు ఇవ్వలేరు కదండి. అందుకే ఒక్క దర్శనం స్పెషల్ ఎంట్రీ దర్శనం ఉన్నదానికి ఇవ్వరు. నాకు ఇది టికెట్ బుక్ చేసిన తర్వాత తెలిసింది, లేకపోతే నేను అప్పుడే కొంచెం కష్టమైనా సరే అప్పుడంటే మళ్ళీ దొరకదేమో అనే ఉద్దేశంతో నేను అప్పుడు తొందరలో ఉండి ఎలా అయినా దర్శనం దొరికితే చాలు, అకామిడేషన్ అక్కడికి వెళ్ళినాక కూడా సిఆర్ఓ ఆఫీసులో తీసుకోవచ్చు అని చూశాను. ఇక్కడ మళ్ళీ రూమ్ కోసం నేను ట్రై చేస్తున్నా, మళ్ళీ ఒకవేళ దొరికిద్దేమో అని. ఒకసారి అలా వెనక్కి వెళ్తే మళ్ళీ లాగౌట్ అవుతుందండి. లాగౌట్ అయితే మళ్ళీ మొబైల్ నెంబర్ ఓటీపీ ఎంటర్ చేస్తేనే ఇలా నెంబర్ టైమింగ్ ఇస్తారు మనకి. ఈ టైమింగ్ చూసి మళ్ళీ అందులోకి ఎంటర్ అవుతుంది. అప్పటికి మ్యాక్సిమం అయిపోతాయి అనుకుంటున్నా నాకు తెలిసి. రూమ్ అయితే దొరకనట్లే ఇంకా మాకు, ఎందుకంటే మా టికెట్ మీద ఒక నెంబర్ మీద ఒకటే దర్శనం టికెట్ వస్తుంది కదా, ఒక పర్సన్కి వాళ్ళు రూమ్ ఇవ్వరు. అందుకే నాకు అకామిడేషన్ అనేది కొంచెం దొరికే పరిస్థితి లేదు. సో మీరు ఎప్పుడైనా బుక్ చేసుకునేటప్పుడు మీరు ఖచ్చితంగా దర్శనం అనేది అవ్వాలి అన్నప్పుడు 3 టికెట్స్ అయినా 6 టికెట్స్ అయినా ఖచ్చితంగా రిఫ్రెష్ చేసి రిఫ్రెష్ చేసి చేయండి. లాస్ట్ మినిట్లో దొరకవచ్చు. నేనేంటంటే ఖచ్చితంగా దర్శనం టికెట్లు దొరకాలనే ఉద్దేశంతో నేను ఒక టికెట్ ఒక టికెట్ ఒక్కొక్క నెంబర్ మీద ఒక్కొక్క టికెట్ అంటే వేరు వేరు దాంట్లో చేశానండి. టికెట్ ఇంపార్టెంట్ కదా మనకి, చిన్నపిల్లలు ఉన్నారు మాతోటి, అందుకే టికెట్ ఇంపార్టెంట్ అనే ఉద్దేశంతో నేను అలా చేశాను. మీరు చేసేటప్పుడైతే రిఫ్రెష్ చేసి రిఫ్రెష్ చేసి బల్క్లో ఒకేసారి అన్ని టికెట్స్ తీసుకోండి, అప్పుడే అకామిడేషన్ ఇస్తారు వాళ్ళు ఎక్కువ మంది ఉంటే. ఇవి మన స్లాట్ బుకింగ్ అనేవి ఏ రోజైనా చేసుకోవచ్చు అండి. ఇప్పుడు 17th ఏ టైంకైనా చేసుకోవచ్చు, మీరు ఎప్పుడైనా వెళ్ళొచ్చు. ఇప్పుడు మేము 5 AMకి చేసుకున్నాం కదా, 10 AMకి అలా వెళ్ళొచ్చు అంటే వెళ్ళొచ్చు అండి, సాయంత్రం కూడా వెళ్ళొచ్చు. ఆ రోజు దర్శనం టైంలో, ఆ రోజు డేట్లో ఏ టైంకున్నా ఎప్పుడైనా వెళ్ళొచ్చండి దర్శనానికి. అందరు అనుకుంటారు అరే మేము అప్పుడు బుక్ చేసుకున్నాం. ఇప్పుడు నేను చేసుకున్న దాంట్లో కూడా డిఫరెంట్ డిఫరెంట్ ఉన్నాయండి, ఒకటే టైంకి లేవు, కాకపోతే ఒక రోజే ఉన్నాయి. అలా ఒక రోజే ఉన్నాయి కాబట్టి ఎప్పుడైనా వెళ్ళొచ్చు, అందరం ఫ్యామిలీ అందరం కలిసి ఎప్పుడైనా వెళ్ళొచ్చు. ఇది చూపిస్తుంది, ఇంకా టైం బెల్ సైరన్ వచ్చింది. ఇది అకామిడేషన్ గురించి. అకామిడేషన్ అయితే ఇంకా దొరకకపోవచ్చు, కాకపోతే నేను మళ్ళీ ఒకసారి ట్రై చేస్తున్నాను, మీకు కూడా తెలుస్తుంది కదా ఎట్లా బుక్ చేయాలి ఏంటి అనే దాని గురించి చూపిస్తున్నాండి. ఇక్కడ అడుగుతుంది మీకు టికెట్ ఉందా, సర్వదర్శనం టికెట్ ఉందా, లేకపోతే ఇంకా వేరే ఏమైనా ఉన్నాయని అడుగుతుంది. ఇది 2022లో కూడా వెళ్ళానండి నేను, అప్పుడు బుక్ చేసుకున్నాను. 2 పర్సన్స్ ఉన్నాయి అక్కడ. సో మాకు అప్పుడు టికెట్ రూమ్ దొరికింది. ఇక్కడ 1 పర్సన్కి కదా దొరకలేదు. నేను 4-5 సార్లు చెక్ చేశానండి, ఎన్నిసార్లు రీచెక్ చేసినా ఇంకా మనం చేసేది ఏం లేదు. సో రూమ్ కోసం అయితే సిఆర్ఓ ఆఫీస్కి పొద్దున 5 గంటలకు వెళ్తే అక్కడ రూమ్ అయితే ఖచ్చితంగా దొరుకుతుంది. కాకపోతే లైన్లో నించోవాలి, ఎందుకంటే సర్వదర్శనం వాళ్ళు ఉంటారు కదా, ఫ్రీ దర్శనానికి వచ్చిన వాళ్ళు, వాళ్ళకి టికెట్స్ కోసం అక్కడ ఇస్తారండి. సో లైన్లో ఉండాలి, అక్కడ లైన్లో ఉంటే ఖచ్చితంగా దొరుకుతుంది. అదే ఇదైతే ఆన్లైన్లో అలర్ట్ అయిపోతుంది.
ఇక్కడ 40,000 ఆన్లైన్లో ప్రతి నెల 22వ తారీఖు రిలీజ్ చేస్తారండి అకామిడేషన్ ఆన్లైన్లో. అది సర్వదర్శనం ఎంట్రీ స్పెషల్ టికెట్స్ ఉన్న వారికి మాత్రమే ఆన్లైన్లో దొరుకుతాయి. అవి 40,000 మంది, 4 లక్షల మంది, 40,000 మంది సంథింగ్ ఉంటుంది. నేను చూశాను ఇందాక, 40,000 రూములు ఉంటాయి అండి. మనం అక్కడికి వెళ్ళిన తర్వాత ఒక 40,000 రూములు ఉంటాయండి. అవన్నీ ఆఫ్లైన్లో ఇస్తారు, ఇవేమో ఆన్లైన్లో ఇస్తారు.
ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.